ఏవిఎస్ఎస్ శాస్త్రి గారిని వారి యొక్క అభిప్రాయం, వారి యొక్క వాయిస్ ఇమ్మని చెప్తున్నాను. రండి. ఇంకో ఇంకో కుర్చీ తెచ్చుకున్నాను సార్.
ముఖ్యంగా రేపు జరగబోయే ఉగాది అడ్వాన్స్గా శుభాకాంక్షలు. ఇది మన పాలకుర్తి శేషగిరి రావు గారి నుంచి ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం మనము. ఇంకా ముందు కూడా చాలా చాలా చేయాలని, అందరి సహకార సహాయ సహకారాలు కావాలని కోరుతున్నాం.
మన బంధువులందరికీ నమస్కారం అండి. ఈ స్కూల్ సరస్వతి ప్లే స్కూల్ మాది. ఇది ఎప్పటి నుంచో చాలా మీటింగ్స్ పెడుతున్నాము. ఈ స్కూల్ అభయాంజనేయ స్వామి బ్రాహ్మణ సేవా సంఘం మీటింగ్స్ చాలా జరిగాయి, చాలా మంది అటెండ్ అయ్యారు. యాక్చువల్గా ఈ మీటింగ్స్ జరగకపోవడానికి కారణం ఏంటంటే కరోనా ఎఫెక్ట్. ఆ తర్వాత చాలా మంది ఇంకా కరోనా నుంచి ఇంకా బయటపడలేదేమో అనుకుంటున్నాను నేను. అది తగ్గినా కానీ జనాలు బయటకు రావట్లేదు. వాట్సాప్ల ప్రభావం, టీవీల ప్రభావం కూడా చాలా ఉంది. ఏదైనా ఇంట్లో కూర్చుని టీవీ చూడడము, వాట్సాప్ చూడడము ప్రజలు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు తప్పించి నలుగురితో మాట్లాడదాము, నలుగురితో మన భావాలు పంచుకుందాం అనేది ఇప్పుడు ఎవరికి అనిపించట్లేదేమో అనుకుంటున్నా. ఇప్పుడు ఎంత ఆనందంగా ఉంది. ఇదే ఇంకా ఎక్కువ మంది జనం ఉంటే ఒక మన కష్ట సుఖాలైనా మనకి ఏదైనా ఏమైనా రావాలన్నా బ్రాహ్మణులకి చాలా వరకు ఎవరు పోరాటం చేయరు. ఎందుకంటే.
అందులో రేపు అదేమంటారు వాటర్ నీళ్ళది ధన్యవాదాలు నీళ్ళది చలివేంద్రం ఒకటి ఏర్పాటు చేద్దాం మన అభయాంజనేయ బ్రాహ్మణ సేవా సంఘ సమితి తరఫున. మీరందరూ కూడా రావాలి. టైం అదంతా కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం. అది ఒకటి మనం స్టార్ట్ చేద్దాం. తర్వాత ఈ పంచాంగాలు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయాలి ఉగాదికి ముందు రోజు అని నేను అనుకున్నాం. మన శేషగిరిరావు గారి ప్రోత్సాహంతో అన్ని టైంకి ఏర్పడటం చేయటం జరిగింది. ఏ కార్యక్రమం మొదలు పెట్టుకున్నా మనం భగవంతుని నామంతో మొదలు పెట్టుకోవాలి కాబట్టి ఇద్దరు శ్రీమూర్తులు అక్కడ ఉన్నారు కదా, వాళ్ళని పిలిచి ఒక ఏదైనా ఒక సుప్ర అదేమంటారు ఒక దేవుడి స్థుతితోటి మన కార్యక్రమం ముందు వెళ్దామని నేను కోరుకుంటున్నాను. మేము మేము ఉండేది అల్కాపూర్ అయినా ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే మంచి మంచి కార్యక్రమాలు చేయాలి చేయాలనే ఉత్సాహం మన పాలకుర్తి శేషగిరిరావు గారికి ఎప్పటి నుంచో ఉంది.
అయితే మీరందరినీ, అదే డాక్టర్ గారు వెంకట్రావు గారు, వీళ్ళందరూ కూడా మనందరం ఎప్పుడు అప్లాచారి వీళ్ళందరూ మనం కలుస్తూ ఉన్నాం, చేస్తూ ఉన్నాం. ఇక నుంచి మంచి మంచి కార్యక్రమాలు చేసుకోవాలనే ఉత్సాహంతో ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి సభ్యులు కూడా మీ మీ యొక్క వాయిస్ ఈ ఉగాది సంవత్సరం సంబంధించి మన హిందుత్వం గురించి, మన సాంప్రదాయం గురించి మీరందరూ కూడా ఒక్కొక్కరుగా వచ్చి వాయిస్ ఇవ్వండి. తర్వాత ముందుగా మన పాలకుర్తి శేషగిరిరావు గారు వారి యొక్క అభిప్రాయం ఈ సంస్థ గురించి వారు చెప్తారు. మాట్లాడు.
ముఖ్యంగా రేపు జరగబోయే ఉగాది అడ్వాన్స్గా శుభాకాంక్షలు. ఇది మన పాలకుర్తి శేషగిరి రావు గారి నుంచి ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం మనము. ఇంకా ముందు కూడా చాలా చాలా చేయాలని, అంత సహకార సహాయ సహకారాలు కావాలని కోరు.